శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెరపోతన భాగవతంలోని అచ్చ తెలుగు నుడికారాలతో కూడినటువంటి పద్యము, శార్దూల పద్యము ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై. దీనికి రసరమ్యమైన వ్యాఖ్యానాన్ని అందిస్తున్నారు గండవరపు ప్రభాకర్ గారు. గత వీడియోలో బలిచక్రవర్తి తన గురువైనటువంటి శుక్రాచార్యుల వారికి దానగుణ గొప్పతనం చెప్పాడు, కారే రాజుల్ రాజ్యములు కలుగవే అనే పద్యంలో. తరువాత వెంటనే ఈ పద్యంలో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూత్ర మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబును అపాయమే. ఇప్పుడు గండవరపు ప్రభాకర్ గారు అందించిన వ్యాఖ్యానాన్ని విందాం. మూడడుగుల నేల దానమడగడానికి వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీహరే, విష్ణువే, లక్ష్మీనారాయణుడే అని తన గురువు శుక్రాచార్యుని ద్వారా తెలుసుకున్న బలిచక్రవర్తి తనకు కలిగిన ఈ మహద్భాగ్యానికి ఆనందిస్తూ తాను మూడడుగుల నేల దానమివ్వడంలో ఇంకా ఏమాత్రము తాత్సారం చేయకూడదు అని చెప్పే సందర్భంలో ఉంది ఈ పద్యం. మొదటగా లక్ష్మీదేవి కేశములపై, ఆ తదుపరి ఆమె శరీరంపై, ఆమె ధరించే ఉత్తరీయంపై, పాదాలపై, చెక్కిళ్లపై, పాలిండ్లపై అనేక రకములుగా మర్యాదలు పొందే ఆ శ్రీహరి చెయ్యి క్రిందగా ఉండుట, దానమిచ్చు నా చెయ్యి పైన ఉండుట కంటే భాగ్యం ఇంకేముంటుంది? అట్టి భాగ్యము ముందు ఈ రాజ్యము గీజ్యము శాశ్వతమా? ఈ శరీరం మటుకు ఏ అపాయములకు లోను కాకుండా ఇలాగే శాశ్వతంగా ఉండిపోతుందా?
అని ప్రశ్నిస్తూ బలిచక్రవర్తి దానం ఇవ్వడానికి సిద్ధపడిన సందర్భంలో ముక్కోటి దేవతలు, అష్టదిక్పాలకులు, పంచభూతములు ఈతని దానగుణతిని నిరతిని శ్లాఘిస్తూ రాక్షసరాజుకు ఇంత దానగుణమా అని ఆశ్చర్యంగా చూస్తూ జరగబోయే పరిణామాలని తిలకించడానికి అదృశ్య రూపంలో ఆ సభా ప్రాంగణంలోనే కొలువై ఉన్నారు. శృంగార లీలలు శ్రీహరికి ఆపాదిస్తూ ఆ కరము యొక్క విశిష్టతని చెబుతూనే తన వైరాగ్య గుణాన్ని బలి ఒకే పద్యంలో చొప్పించి తన గురువుగారికి చెప్పిన విధానం పోతనామాత్యుని కవిత్వ పటుత్వానికి నిదర్శనం. దాతగా తన చేయి పైన ఉండడం, దానగ్రహీతగా లక్ష్మీదేవితో కేళీసలాపాలలో తాదాత్మ్యం పొందే శ్రీహరి చేయి క్రింద ఉండడం కన్నా ఇంకేం కావాలి అనే భావన బలిచక్రవర్తి వెల్లడించడం అతని భక్తి వైరాగ్యాలకు పరాకాష్ట. ఎంతో లలితమైన పదాలతో ప్రతిపద అర్థం అవసరం లేని విధంగా పద్యాన్ని సృష్టించడంలో పోతనామాత్యులు అందవేసిన చేయి అని ఈ పద్యం ద్వారా మరొకసారి నిర్ధారణ అవుతుంది. ఇందులో దాన ప్రక్రియా విధానాన్ని బలిచక్రవర్తి తన చేయి పైన శ్రీహరి చేయి క్రింద అని అన్వయించడంలో పోతన మన ఆచార వ్యవహారాలను ఈనాటి ప్రజలకు కూడా తెలియచేసినట్లవుతుంది. సామాన్యంగా ఏ వస్తువు దానమిచ్చినా ఆ వస్తువు ప్రత్యేకంగా పట్టుకొనగలిగినను లేకున్నను జలధార ద్వారా సంకల్పం చెబుతూ ఆ వస్తువు పేరు చెప్పి, నేను ఫలానా వారికి దానం ఇస్తున్నాను, ఇక నుండి దీనిపై నాకేమీ అధికారాలు లేవు, నా మమ నా మమ అని జలధారతో దాత తన చేతి మీదుగా దానగ్రహీత చేతిలోనికి వదిలే ఆచారమే దాన ప్రక్రియ. అందువలన శ్రీహరి దానం పుచ్చుకొనవలెనన్న తన చేయి బలిచక్రవర్తి చేతి క్రిందుగా ఆ జలధార అందుకునేటట్లు పెట్టవలసిందే. అదే విషయాన్ని బలిచక్రవర్తి తనకు అనుకూలంగా మలుచుకొని ఈ పద్యంలో చెప్పాడు. ఇక ఈ పద్యంలో రాజ్యము గీజ్యమున్ అని చేసిన అచ్చ తెలుగు ప్రయోగం, ఇది మన తెలుగు ప్రయోగం, ఇది మన తెలుగు పద్యం, ఇది మన తరగని ఆస్తి అనే భావన కలిగిస్తుంది కదా.
మరి శ్రీహరి మూడడుగుల నేల దానంగా గ్రహించి ఏం చేశాడో రేపు చూద్దాం. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.